విశాఖ మధురవాడలో తీవ్ర విషాదం నెలకొంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి బలవన్ మరణానికి పాల్పడ్డాడు. విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన వేదాంత కార్తికేయ విశాఖపట్నం మారికవలస ఓజోన్ వ్యాలీలోని శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరాడు. జాయిన్ అయిన 3 రోజులకే కాలేజీ పరిస్థితులు ఆకలింపు చేసుకున్నాడో ఏమో, హాస్టల్ గదిలో ఉరివేసుకుని చనిపోయాడు. 3 రోజుల క్రితం తల్లిదండ్రుల బలవంతంపై జాయిన్ అయ్యాడు కార్తికేయ. తాను ఉండలేనని చెప్పినా పేరెంట్స్ వినకుండా కెరియర్ కోసం అంటూ తల్లిదండ్రులను ఒప్పించలేక కాలేజీలో ఇమ్మడలేక బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు.
రీసెంట్గా 13వ తారీఖున వేదాంత కార్తికేయ అనే అబ్బాయి శ్రీ చైతన్య కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి మా కాలేజ్లో. సో జాయిన్ అయిన దగ్గర నుంచి ఆ అబ్బాయి కొంచెం హోమ్ సిక్గా ఫీల్ అవుతున్నాడు. అది మనం అబ్జర్వ్ చేశాము. పేరెంట్స్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. సో నిన్న మధ్యాహ్నం కూడా భోజనం చేస్తున్నప్పుడు తను బాధపడడం జరిగింది. పేరెంట్స్ కూడా వచ్చారు, మనం పిలిచినప్పుడల్లా వచ్చారు, మోటివేట్ చేశారు, కెరియర్ గురించి ఇంపార్టెన్స్ చెప్పారు, జాగ్రత్తగా ఉండాలి నాన్న అని చెప్పారు. అన్ని విషయాలు పేరెంట్స్ అయినా మేమైనా సరే ఏదైనా ఆ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలన్న ఒక ఆలోచనతోనే మనం మాట్లాడుతూ ఉన్నామండి, మాట్లాడాము. సో పేరెంట్స్ నిన్న మధ్యాహ్నం కూడా పిల్లలు భోజనం చేసేటప్పుడు పిల్లవాడు కొంచెం ఏడవడం జరిగింది. అది మా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏఓ గారు అబ్జర్వ్ చేసి మాట్లాడారు, పేరెంట్స్ కూడా కబురు పెట్టారు. నిన్న రాత్రి పేరెంట్స్ కూడా రావడం జరిగింది. ఆ పేరెంట్స్ కూడా పిల్లవాడితో కెరీర్ ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అన్ని విధాలుగా సైకలాజికల్గా, ఫిజికల్గా పేరెంట్స్ మాట్లాడారు, పిల్లవాడితో మాట్లాడడం జరిగింది.